అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రం శ్రీ దుర్గా భోగేశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయాలలో అత్యంత ప్రాచీనమైన ఆలయంగా శ్రీ దుర్గా భోగేశ్వర ఆలయం గుర్తింపు పొందింది. అందుకు తగిన ఆధారాలు అక్కడ లభిస్తున్నాయి. గడివేముల మండలం గడిగరేవుల గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ దుర్గా భోగేశ్వర దేవాలయం వెలిసింది. ఈ ఆలయానికి పురాణ కథలతో పాటు చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ ఆలయ పరిధిలో అన్నాచెల్లెళ్లకు విముక్తి కలిగినట్లు కథ బహు ప్రచారంలో ఉంది. అదేవిధంగా ప్రాచీన పురాతన కథ ప్రకారం జనమేయ జయుడు రాజు మొట్టమొదటిసారి శ్రీ దుర్గా భోగేశ్వర ఆలయం నిర్మించి పూజలు చేసినట్లు పురాణం నుంచి తెలుస్తుంది. ఆ తర్వాత కాలం నుంచి ఆలయాలు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. ఆలయ పవిత్రతకు అన్నాచెల్లెళ్ల కథ ఇది వృద్ధాంతంగా కొనసాగుతుంది. మామలోడు పల్లెలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. వీరికి ఒక కుమారుడు, కుమార్తె సంతానమున్నారు. అయితే కుమార్తె పుట్టిన కొన్ని రోజులకు తల్లిదండ్రి ఇరువురు మృతి చెందటం వలన దిక్కులేని వారిగా పిల్లలు ఉండటంతో గ్రామానికి చెందిన కొందరు కుమారుణ్ణి ఒకరు, కూతురుని ఒకరు దత్తకు తీసుకుని వేరువేరు ప్రాంతాలకు తరలి వెళ్లారు. కొన్ని సంవత్సరాల తరువాత అనుకోకుండా వివాహ సమయంలో ఆ కుటుంబాల పెద్దలు కలిసి వారి ఇరువురికి వివాహం చేయటం జరిగింది. వివాహం అనంతరం ఇరువురు వారి తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలు చర్చించుకునే సమయంలో ఇరువురు ఒకే కుటుంబానికి చెందిన అన్నా చెల్లెళ్లుగా గుర్తించారు. దీంతో పాప పరిహార నిమిత్తం ఒక ఋషిని సంప్రదించగా ఋషి సలహా మేరకు పసుపు బట్టలతో తీర్థయాత్రలు చేపట్టి ఎక్కడైతే బట్టలకు పసుపు రంగు పోయి వివాహ సమయంలో వేసిన ముడి ఊడిపోతుందో అక్కడే పాప పరిహారం అవుతుందని సూచిస్తాడు. దీంతో అన్నా చెల్లెలు పసుపు బట్టలతో తీర్థయాత్రలు చేస్తూ శ్రీ భోగేశ్వర ఆలయం చేరుకుంటారు. అక్కడ కోనేటి నందు స్నానం చేయగా బట్టలపై ఉన్న పసుపు రంగు తొలగి తెల్లగా మారుతాయి. అనంతరం స్వామివారిని దర్శించుకోగా వారికి వివాహ సమయంలో వేసిన ముడి తానంతట తానుగా విడిపోతుంది. గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ శిలగా మారినట్లు ఆలయ పురాణం తెలియజేస్తుంది.
ఎక్కడైనా క్షేత్రాల్లో వెలిసిన కోనేరులు ఒకే నీటిని రంగును కలిగి ఉంటాయి. కానీ శ్రీ దుర్గా భోగేశ్వరం ఆలయ ఆవరణంలో వెలిసిన పంచ కోనేరులలో వేరువేరుగా నీటి రంగు ఉంటుంది. పంచ కోనేరులను పెరుగు, పాలు, నెయ్యి, పంచదార, తేనె కొనేరులుగా పిలుస్తారు. ప్రధానంగా తేనె కోనేరులో భక్తులు స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. శ్రీ దుర్గా భోగేశ్వర స్వామివారిపై సంవత్సరంలో 2 రోజుల పాటు సూర్యకిరణాలు స్వామివారిపై పడటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కార్తీక మాసం సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి వద్ద గుడి నిర్మాణదాతలు బోడెద్దుల వంశీయులు ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి వడపప్పు పానకం పంపిణీ చేస్తారు. అదేవిధంగా కార్తీక మాసంలో చివరి సోమవారం మహానంది మండలం ఎం తిమ్మాపురంకు చెందిన దాతలు బోడెద్దుల వంశీయులు అన్నదాన కార్యక్రమం నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది.
అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన కోలాటం భక్తులను ఆకర్షించింది. ఇతర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో రక్తదాన సేకరణ శిబిరం నిర్వహించారు. పలువురు పెద్ద సంఖ్యలో రక్తదానం చేశారు. వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.